భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ నా వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం మిజోరాంలోని హన్నాతియల్ డిస్ట్రిక్ట్లో ఉన్న ఒక మండలం 32 విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతుడగు నిత్యుడగు మా తండ్రి, మీకు స్తోత్రములు ప్రభా. పాపంలో ఉండి ప్రభా క్షీణించి నశించిన మమ్మల్ని ప్రభా మీ రక్తము కార్చి మమ్మల్ని పవిత్రపరిచారు, పరిశుద్ధపరిచారు. మీ రక్షణలోకి ప్రవేశపెట్టి ప్రభా గొప్ప నూతన నిబంధనను తండ్రి మా హృదయాలలో దేవా మాతో ఏర్పరిచారు. మీకు స్తోత్రములు దేవా. అట్టి ఆనందమును, అట్టి రక్షణను తండ్రి, అట్టి నిబంధనను ప్రభా అక్కడున్న ప్రజలతో కూడా మీరు అనుగ్రహించండి. సహాయం చేయండి ప్రభా. వారితో కూడా మీరు మాట్లాడండి, బలపరచండి తండ్రి. దేవా, అక్కడున్న అధికారులను జ్ఞాపకం చేసుకునండి. మీ జ్ఞానమును వారికి ఇవ్వండి దేవా, మీ తెలివిని వారికి ఇవ్వండి తండ్రి. మీ యొక్క చిత్త ప్రకారము ప్రభా పరలోకంలో ఏ విధంగా నెరవేరుతున్నదో తండ్రి, భూమి అందును నెరవేరులాగా మీరు ఆశీర్వదించండి తండ్రి. దేవా, మరి ముఖ్యంగా దేవా ఈ పరిచర్యను ప్రభా బలపరుస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబానికి తండ్రి, దేవా వారి బంధువులకి ప్రభా మీ రక్షణ మీరు అనుగ్రహించండి తండ్రి. మీ ఆనందమును అనుగ్రహించండి దేవా. నిత్యము ప్రభా మీ కాపుదలలో మమ్మల్ని భద్రపరచమని, ఆశీర్వదించమని, మీరే తోడై ఉండమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.